VS369 TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు గ్రామంలో సమయపాలన పాటించని సచివాలయ ఉద్యోగులను వెంటనే సస్పెండ్ చేయాలని బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఎల్ స్వాములు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్వాములు పెద్దన్న మాట్లాడుతూ కృష్ణానగర్ మద్దూరు ఎస్సీ దళిత కాలనీకు పైప్ లైన్ వేసి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని, వీధి లైట్లు, సిమెంట్ రోడ్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్తున్న నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులు కనుక అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ఎల్ స్వాములు మాట్లాడారు.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు కృష్ణానగర్ గ్రామాల సంబంధించినటువంటి సచివాలయంలో ఇప్పటికి కూడా 11 గంటలు అవుతున్నా ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీ అధికారి కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, ఈ గ్రామ పోలీసు కానీ వచ్చి ఈ సచివాలయాన్ని తెరిచినటువంటి పరిస్థితి 11:30 కనపడకపోవడం ఎంతో బాధాకరంగా ఉంది. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గ్రామ సచివాలయంలో గ్రామ సంబంధించి ఎస్సీ దళితులకు సంబంధించినటువంటి దళిత కాలనీల యందు త్రాగునీటి సమస్య ఉంది, అయ్యా పైప్ లైన్ వేయండి అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి గ్రామ సచివాలయ అధికారులకు, మండల అధికారులకు ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చినా, వినతి పత్రాలు ఇచ్చినా, పత్రికా ప్రకటనల ముఖంగా కూడా తెలియజేసిన మద్దూరు కృష్ణానగర్ దళిత కాలనీల యందు త్రాగునీటి సమస్యపై వాటర్ పైప్ లైన్ కానీ, రాత్రి వేళల్లో ధైర్యంగా తిరగడానికి వీధి లైట్లు కానీ, సరైన సిమెంట్ రోడ్లు కానీ లేకపోవడం ఎంతో బాధాకరంగా ఉంది. ఈ సమస్యలపై మద్దూరు కృష్ణానగర్ దళితులను దాదాపుగా ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఈ మౌలిక వసతులు కల్పించకపోవడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని, ఆ విషయాల మీద ఈరోజు మద్దూరు కృష్ణానగర్ సచివాలయాన్ని ఆ గ్రామ పంచాయతీ అధికారికి సమస్యల వినతి పత్రం ఇద్దామంటే కనీసం 11 గంటలైనా కూడా ఈ గ్రామ సచివాలయం తెరచకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఎస్సీ కాలనీల యందు మౌలిక వసతులు కల్పించి వెంటనే త్రాగునీరు, అదే మాదిరిగా వీధి లైట్లు, సిమెంట్ రోడ్లను వెంటనే వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అదే సందర్భంలోనే సమయపాలన పాటించని గ్రామ పంచాయతీ సెక్రటరీపై మేము వెంటనే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని, ఈ ఆఫీసు 11 గంటలనే తెలియకపోవడంలో మద్దూరు కృష్ణానగర్ ప్రజలు సమస్యలను ఎట్ట తీర్చుకోవాలో అర్థం కాక సతమతమవుతున్నారని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలపై పంచాయతీ సెక్రటరీ 11 అయినా రాలేదు. గ్రామ పంచాయతీ అసలు ఆ గ్రామ పంచాయతీ ఆఫీసులో ఒక్కరు కూడా ఇంతవరకు డ్యూటీకి రాలేదంటే ఎంత నిర్లక్ష్యమో ఇట్నే అర్థమవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాల మీద ఎస్సీ కాలనీ, దళిత కాలనీ యందు పైపు లైన్లు, అదే మాదిరి త్రాగునీరు విషయము, వీధి లైట్లు, సిమెంట్ రోడ్ల విషయంపై, అదే మాదిరిగా సచివాలయ సిబ్బందిపై కూడా మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. నా పేరు స్వాములు, బహుజన్ సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జి. నిర్లక్ష్య వైఖరి నశించాలి. మద్దూరు గ్రామ సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి సమయపాలన పాటించని అధికారుల నిర్లక్ష్య వైఖరి సమయపాలన పాటించని అధికారుల నిర్లక్ష్య వైఖరి మద్దూరు సచివాలయ సిబ్బంది వైఖరి మద్దూరు సిబ్బంది వైఖరి మద్దూరు గ్రామ సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి మద్దూరు గ్రామ సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి
నశించాలి. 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 నశించాలి.